Hi viewers, కొద్దిసేపటి క్రితం మంచు మనోజ్ వాళ్ళ యొక్క తల్లిగారు Nirmala Devi గారు ఒక లెటర్ లాంటిది రిలీజ్ చేశారు. అందులో ఆ రోజు నా బర్త్డే సెలబ్రేషన్ కదా, మనోజ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, విష్ణు వచ్చాడు, కేక్ కట్ చేయించాడు, ఆ కాసేపు ఉన్నాడు, వెళ్ళిపోయాడు. జనరేటర్లో చక్కెర పోసారు, అది విష్ణునే అని మనోజ్ కంప్లైంట్ ఇచ్చారు కదా, అది అబద్ధం. అక్కడ ఎటువంటి ఇష్యూస్ ఏమీ జరగల. సో విష్ణుకి అక్కడ జరిగిన ఇష్యూస్ సంబంధం లేదు, విష్ణు అక్కడ ఏ తప్పు చేయలే. ఇది ఆమె లెటర్ రిలీజ్ చేసినటువంటి దాని యొక్క కంటెంట్ మ్యాటర్. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మనోజే వాంటెడ్గా ఓ పిల్లోళ్ళలాగా పిల్ల చేష్టలతో నానా హడావుడి చేస్తున్న విషయం అర్థమవుతా ఉంది. మరలా మీరు అనొచ్చు, మోహన్ బాబు ఇప్పుడు మనోజ్ వాళ్ళ అమ్మ విష్ణు వీళ్ళంతా ఒకటయ్యారు, మనోజ్ని అక్కడ అలా చేశారని మీరు అనొచ్చు. మేబీ అది కూడా అయ్యి ఉండొచ్చు. కానీ విష్ణు చెప్పిన, విష్ణు గతంలో చెప్పిన, లక్ష్మి చెప్పిన, లక్ష్మి గతంలో చెప్పిన, మోహన్ బాబు ఇప్పుడు చెప్పినా గతంలో చెప్పిన, ఈవెన్ వాళ్ళ అమ్మకు సంబంధించి మొత్తం క్రాస్ చెక్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు అవ్వటం కానీ, ఆవేశపడటం కానీ, ఇప్పటికి పిల్లోళ్ళకి కొన్ని చేష్టలు చేయటంలో కానీ మనోజ్ చుట్టూతోనే అంతా జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా అటువంటిది ఏదో అయ్యి ఉండొచ్చు. అతను కూడా అంటున్నాడు సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటున్నాడు. ఎక్కడేదో అతను ఇగో హట్ అయింది, సో దానికోసం ఇదంతా చేస్తా అంటున్నాడు. సో ఇటువంటి మూమెంట్లో ఆ ఇంట్లో నాదిరా ఒంటిదిరా బాబు అన్నా కానీ మరలా ఆడకెళ్తాం ఆడ ఉండటం ఇవన్నీ చేస్తా ఉన్నాడు. సో అక్కడ కూడా వీడియో సింపుల్ క్లోజ్ చేస్తాం. ప్రతి ఫ్యామిలీలో ఉండేవే కాదు, సెలబ్రిటీ కాదు దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ మనోజ్ విషయంలో మనం మొదటి నుంచి సింపతి అన్నట్టుకున్నాం, ఇతనికి ఇతనికి సపోర్ట్ అన్నట్టు ఉన్నాం. బట్ క్రాస్ చెక్ చేస్తూ క్రాస్ చెక్ చేస్తూ పోతా ఉంటే ఇక ఇతను సపోర్ట్ ఇవ్వటం కానీ, ఇక ఇష్యూ సంబంధించి పాప మనోజ్ అంట కానీ మనం చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ మొత్తం చూస్తూ ఉన్నప్పుడు వాంటెడ్గా ఇతనే కొన్ని కొన్ని క్రియేట్ చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది.